ఓం విఘ్ను వినాయక ప్రసన్నం. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో వినాయక చవితి సందర్భంగా కుందుర్పి మండల కేంద్రంలో అత్యంత అద్భుతంగా వినాయక చవితి పండుగను పురస్కరించుకుని వీధి వీధికి ఓ విఘ్న వినాయకుడిని పండుగ సందర్భంగా కొలువు తీర్చారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలో భవన నిర్మాణ కార్మికులు ఏర్పాటు చేసిన విఘ్న వినాయకుడు చూపరులను ఇట్టే ఆకట్టుకునే విధంగా గణపయ్యకు ఇరుపక్కల గోమాత ఉన్న ప్రతిమ చూడగానే భక్తి భావంతో పరవశించిపోయే విధంగా ఉంది. అదేవిధంగా గంగమ్మ దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన విఘ్న వినాయకుడు సైతం చాలా అద్భుతంగా ఉంది. అలాగే మరికొంత కాస్త ముందుకు వెళ్ళి నాయి బ్రాహ్మణుల కాలనీలో ఇంటి దగ్గర చిన్ని వినాయకుని ఏర్పాటు చేశారు. ఆ కాలనీ వాసులు మొత్తం భక్తిభావంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ చిన్నారుల ద్వారా సినీ గీతాలకు స్టెప్పులు వేస్తూ వినాయక చవితి పర్వదినాన్ని చాలా అద్భుతంగా నిర్వహించుకుంటున్నారు. అలాగే కుందుర్పి మండల కేంద్రంలో కట్లశామిలు వీధిలో హిందూ గణపతి మట్టి వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది. అక్కడ కూడా రంగురంగుల విద్యుత్ కాంతుల బల్బులతో కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా అందంగా స్వామివారిని అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఆ పక్కనే కూడా మరో వినాయకుడు కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు ద్వారా డాన్సులు ఆడుకుంటూ వినాయక చవితిని అంగరంగ వైభోగంగా నిర్వహిస్తున్నారు. మరి కాస్త ముందుకు మాలవీధి దగ్గర వెళితే అక్కడ కూడా ఆ కాలనీ వాసులు భక్తిభావంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ దైవత్వంతో స్వామివారి ముందు గుంజిళ్ళు తీసి ముక్కు చెంపలు వేసుకొని స్వామిని పూర్తి భక్తిభావంతో పూజిస్తున్నారు. అలాగే నూతన ఎస్సీ కాలనీ వద్ద కూడా విఘ్న వినాయకుడిని ఏర్పాటు చేసి అత్యంత భక్తిభావంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అక్కడి నుండి నేరుగా కుందుర్పి ప్రధాన రహదారి పక్కన సుబ్బమ్మ చింతవనం వద్ద ఏర్పాటు చేసిన వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది. అక్కడ కూడా పిల్లలు ఎంతో భక్తిభావంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి కాస్త ముందుకు వెళితే శమివృక్షం దగ్గర అంటే జమ్మిమాను వద్ద కూడా చాలా అద్భుతంగా వినాయకుడిని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అక్కడి నుండి మరి కాస్త ముందుకు వెళ్ళి చూస్తే విద్యుత్ నగర్ కాలనీవాసులు అక్కడ గణనాథుని ఏర్పాటు చేసి భక్తి భావంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడ చిన్నపిల్లలు ఎంతో అద్భుతంగా సినీ గీతాలకు నృత్యాలు చేస్తూ చూపర్లను ఆకట్టుకుంటున్నారు. అక్కడి నుండి నేరుగా మెయిన్ స్కూల్ ఎదురుగుండా ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద వినాయక మండపం వద్ద చాలా అద్భుతంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లలు ఎంతో అందంగా అద్భుతమైన డాన్సులను వేస్తూ చూపర్లను ఆకట్టుకుంటున్నారు. అక్కడి నుండి నేరుగా ప్రధాన రహదారి పక్కన సంత మార్కెట్ ఎదురుగుండా రాయల్స్ రాయల్స్ వారు ఏర్పాటు చేసిన విఘ్న వినాయకుడు చాలా అందంగా చూపర్లను ఇట్టే ఆకట్టుకునే విధంగా ఏర్పాటు చేశారు. రంగురంగుల విద్యుత్ కాంతులతో కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా చాలా అద్భుతంగా డెకరేషన్ చేసి పూర్తి భక్తి భావంతో రాయల్స్ మాకు తిరుగులేదు అన్నట్టుగా ఏర్పాటు చేసి గణపయ్య వద్ద పూజా కార్యక్రమాలు అత్యంత వైభోగంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే అక్కడి నుండి శ్రీ రామస్వామి దేవాలయం ముందు భాగాన ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద సైతం చాలా అద్భుతంగా స్వామివారిని అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే అక్కడి నుండి జూనియర్ కాలేజ్ ముందు భాగాన గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి గారి ఇంటి ముందర కూడా విఘ్న వినాయకుడిని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మరిన్ని విఘ్న వినాయకుడి కళ్యాణ మంటపాలను విశేషాలను మరో వీడియో ద్వారా చూపించడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే విఘ్న వినాయక స్వామికి సంబంధించిన మరిన్ని విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఓంకార స్వరూప గంగా యమునల సంగమ క్షేత్రం సరస్వతి స్నానం సద్గతి పవనం. ఈడ పింగళ జోడున్న లింగం జతగుడి సున్నత గతి ముక్తి పావన.
ఓం శ్రీ గణేశాయ నమః. కుందుర్పి మండలం కుందుర్పి గ్రామంలో వెలిసి ఉండు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం వద్దను మరియు కుందుర్పి గ్రామంలో వివిధ చోట్ల వినాయకుని మంటపాలు ప్రసిద్ధిగాంచినవిగా కుందుర్పిలో చాలా చోట్ల పెట్టారు. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము విజయవంతంగా చాలా అద్భుతంగా చేస్తున్నారు వినాయక చవితి వేడుకలు. అందరికీ కూడా ధన్యవాదాలు. కుందుర్పి గ్రామంలో వినాయక చవితి మూడు రోజుల పాటు జరుగుతుంది. మూడు రోజుల తర్వాత నిమజ్జనం జరుగుతుంది. ఈ యొక్క సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆ భగవంతుని ఆశీస్సులు పొంది ప్రతి ఒక్కరూ క్షేమంగా ఉండాలని కుందుర్పి గ్రామ పంచాయతీ మారుతీశ్వరి రామమూర్తి గారుగా తెలియజేస్తున్నాను.
కుందుర్పి మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, అష్ట ఐశ్వర్యాలతో మంచి మంచిగా ఉండాలని అందరినీ ఆ వినాయకుడిని ప్రార్థించాలని వేడుకుంటున్నాను.
ಆರ್ಥಿಕ ಶುಭಾಶಯಗಳು ಎಲ್ಲರಿಗೂ.
ప్రజలందరూ సుఖంగా ఉండాలని వినాయక చవితి శుభాకాంక్షలు.
ಚೆನ್ನಾಗಿರೋ ವಿನಾಯಕ ಚೌತಿಗೆ ಶುಭಾಕಾಂಕ್ಷೆಗಳು. ಇಷ್ಟನಾ?
వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుడిని ఇరవై ఒకటి రకాల ఆకులతో పూజిస్తారు. మాచీపత్రం మాచీపత్రి, బృహాతిపత్రం ములక, బిల్వపత్రం మారేడు, దుర్వపత్రం గరిక, దత్తూరపత్రం ఉమ్మెత్త, బదురీపత్రం రేగు, అపమార్గపత్రం ఉత్తరేణి, తులసిపత్రం తులసి, చూతపత్రం మామిడి, కరవీరపత్రం గన్నేరు, విష్ణుకాంతపత్రం శంఖపుష్పం, దాడిమి పత్రం దానిమ్మ, దేవదారు పత్రం దేవదారు, మారువాక పత్రం దవనం మరువం, సింధువారపత్రం వావిలి, జాజిపత్రం జాజిమల్లి, గండంకి పత్రం లతదూర్వా, కామాంచి ఆకులు, శమిపత్రం జమ్మి, అశ్వత్థపత్రం రావి, అర్జునపత్రం తెల్లమద్ది, అర్కపత్రం జిల్లేడు.
One two three four. ఏ నవ్వకూడదు.
విఘ్న వినాయకుడి కథ.
నూతన మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు.
ఇంకా తినలేదు.
పూర్వం గజరూపం కల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడుగగా ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవా, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుండి కాపాడారు. ఇప్పుడు కూడా మీరు ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడవలసింది అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలంచి నందీశ్వరుని గంగిరెద్దుగా బ్రహ్మాది దేవతలు వివిధ వాద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి మహామైన నందీశ్వరుడు శివుని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుడిని ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యం అని గ్రహించి శివునితో నా శిరస్సును లోకమంతా ఆరాధించేటట్లుగా అనుగ్రహించు, నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు. అభయమిచ్చిన తరువాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అపాత్రదానం చేయకూడదు, దుష్టులకిలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్టవుతుందని చెప్పి అంతరార్థనమయ్యాడు. ఇప్పుడు గణపయ్య జననం గురించి తెలుసుకుందాం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయటానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవ్వరిని రానివ్వవద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్ పరమేశ్వరునే ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకకై ఎదురు చూస్తోంది. శివునికి ఎదురెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుని బ్రతికించాడు. అందువల్ల గజాననుడుగా పేరు పొందాడు. అతని వాహనం అనిందుడనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టారు. అతని వాహనం నెమలి. అతను మహాబలశాలి.